ప్రియమిత్రులందరికీ మా శుభాభినందనలు. అందరూ కూడా ఎంతో చక్కగా నూతన సంవత్సరం జరుపుకోవాలనే ఉత్సాహంతో ఈ సంస్కృతి గురించి తెలియకుండానే ఇది ఒక ఒరవడిగా మారిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ హ్యాపీ newyear అని చెప్పుకుంటూ పోతున్నారే. దీని గురించి మనలో ఎంతమందికి తెలుసండి? ఈ హ్యాపీ newyear అనే పదం ఏ విధంగా ప్రారంభమైంది అనేది గనం మనం చూసుకుంటే ఇది పాశ్చాత్య సంస్కృతిగా చెబుతారు చాలామంది తెలియని వాళ్ళు. కానీ అసలు విషయం కానీ మనం చూసుకుంటే
ఈ newyear జరుపుకునే పద్ధతి అనేది నిజంగా పాశ్చాత్య సంస్కృతి అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు కూడా మనలాగే అలవర్చుకున్న పద్ధతే తప్ప ఇది పాశ్చాత్మిక సంస్కృతి కూడా కాదండి. సంస్కృతుల గురించి చెప్పుకోవాలంటే సంస్కృతులకు మూలమే మన సంస్కృతి, అదే హైందవ సంస్కృతి. మన నుంచి కొందరు వెళ్ళి మయాన్ల సంస్కృతి ప్రారంభించారు. ప్రపంచంలోనే గొప్ప సంస్కృతులుగా చెప్పుకునే సంస్కృతులు ఏవైనా ఉన్నాయి, అన్నిటికీ మూలాలు ఏవైతే ఉన్నాయి అని చెప్పుకుంటే అవి రెండే రెండండి. ఒకటి హైందవ సంస్కృతి, రెండోది మయాన్ల సంస్కృతి. ఆ మయాన్లు ఎవరయ్యా అంటే మళ్ళీ మనలోని వారే కొందరు ఆ వైపుగా వెళ్ళి మయాన్లుగా మారారు అని చెప్తారు. వాళ్ళ పద్ధతులు పాటింపులు అన్నీ చూసుకుంటే అవి కూడా మర్చం మనలాగే ఉంటాయి. మరి ఈ newyear, ఈ క్యాలెండరు ఇవన్నీ ఎలా వచ్చాయండి అంటే, మొట్టమొదటిగా గ్రహాలకి నక్షత్రాలకి అనుకూలంగా ఒక పట్టిక తయారు చేసి ఆయనాల ప్రకారం ఈ విధంగా ఉండాలని పంచాంగం సిద్ధం చేసింది హైందవులైతే, ఇదే విధంగా గ్రహ నక్షత్రాలతో ఖగోళ స్థితిగతుల్ని బట్టి తయారు చేసినటువంటి క్యాలెండర్ అనేది మయాన్లు చేశారు అని చెప్తాయి చరిత్రలు. మరి ఇవి రెండూ కాకుండా ఈ newyear, న్యూ క్యాలెండరు, ఈ సంవత్సరానికి రెండు మార్లు సమయం మార్చుకునే పద్ధతులు ఇవి ఏమిటయ్యా, ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే 10వ శతాబ్దంలో రొమానియన్లు క్రిస్టియానిటీని స్వీకరించారు అని చెప్తారు. వాళ్ళకి ఆంగ్లో సాక్సన్స్ అనే ఈ రొమానియన్లు క్రిస్టియన్స్లోకి కన్వర్ట్ అయిన తర్వాత జూనస్ అనే వాళ్ళ దేవత యొక్క పేరు మీద జనవరి అనే ఒక మాసాన్ని సృష్టించి ఒక రోమన్ క్యాలెండర్ని తయారు చేసి వాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు క్రిస్టియానిటీని స్వీకరించారో ఈ పద్ధతిని అందరికీ కూడా అలవాటు చేస్తూ పోయారంట. ఆ విధంగా పాశ్చాత్యులు కూడా ఈ రోమన్ క్యాలెండర్ పద్ధతిని పాటించటం ప్రారంభించారు. అంతే తప్ప ఇది ఏ మతానికో కులానికో ఒక వర్గానికో చెందింది కాదండి. ఏదో రోజులు గడుస్తున్నాయి, వాటికంటూ ఒక కాలగణన ఉండాలి అనే ఉద్దేశంతో అంకెలుగా మాత్రమే ఈ క్యాలెండర్ అనేది ఉంది తప్ప ఈ కొత్త సంవత్సరం అనే పద్ధతి అటు bible లో కానీ వేరే ఇతర మతాల్లో కానీ ఎక్కడా కూడా లేదు. ఇది కేవలం మన హైందవ సంస్కృతిలో, మయాన్ల సంస్కృతిలో మాత్రమే ఉన్నది. ఆ విధంగా మనం చూసుకుంటే యుగ ఆది అని, యుగాది అని మనం జరుపుకుంటాం. ఇది సంస్కృతి పరంగా జరుపుకునే పండగ. చక్కగా చిగుర్లు చిగురించి కొత్త పంటలు చేతికి అందేదాన్ని ఉగాదిగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఆకులు రాలిపోయి మంచుతో చలిలో బద్ధకంగా ఉండేవాళ్ళు ఆ బద్ధకాన్ని తొలగించుకోవటానికి బ్రాందీ లాంటివి స్వీకరించే పద్ధతి పాశ్చాత్యులది. ఏమిటయ్యా అంటే వాళ్ళు చేస్తుంది తప్ప అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళున్న పరిస్థితులకి అక్కడ వాళ్ళు ఏదన్నా కొంచెం వేడిగా తగిలితే తప్ప ఆ చలిని తట్టుకోలేరు కనుక వాళ్ళు అటువంటి అలవాట్లు చేసుకున్నారు. అర్ధరాత్రి పూట కూర్చొని కేకులు కట్ చేయటం, ఫుల్లుగా మందు కొట్టి రోడ్ల మీద తిరగటం, దెబ్బలు తగిలించుకోవటం, తెల్లవారుజామునే పోయి గుళ్ళోకి వెళ్ళి దండాలు పెట్టుకోవటం, ఈ లోపల పోలీస్ కేసులు, నానా రభసలు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇవి ఏ సంస్కృతిలోని పద్ధతులు కాదండి. ఇవి కేవలం కూడా సంస్కృతి కాదు, పద్ధతి కాదు, ఏక పాశ్చాత్య పద్ధతిలో కాదు. ఇవి కేవలం వెర్రి పోకడలు మాత్రమే అని గ్రహించాలి అందరూ కూడా. ఎందుకంటే ఏ మతం కూడా చెడిపోమని చెప్పదండి. మంచిగా ఉద్ధరించాలనే ఉద్దేశంతో ఎవరు చెప్పినా కూడా మంచిని పెంపొందించి సుఖ సంతోషాలతో సాగాలనే ఉద్దేశంతో ఏ పండగ వచ్చినా కూడా ఏ విధంగా జరుపుకున్నా కూడా ఉంటుంది. కానీ ఈనాడు మనం చూస్తున్నది ఏమిటయ్యా అంటే, డిసెంబర్ 31 వచ్చిందంటే క్యాలెండర్ అయిపోతుంది కనుక ఆ రోజు ఫుల్గా తాగేసి తినేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోవాలి. ఈ లోపల మీరు నడిపే బండ్లు దేనికన్నా తగిలి ఈ మీ వల్ల ఎవరికన్నా ఇబ్బంది కలగచ్చు, వాళ్ళ వల్ల మీకేమన్నా కావచ్చు, లేదా మొత్తంగా చూసుకుంటే కథ సమాప్తి కూడా కావచ్చు. ఇటువంటి పరిస్థితులు తెచ్చుకోకూడదు. ఇంకోటి ఏమిటయ్యా అంటే, ఇవేవీ కాలేదండి మేము మంచిగా ఉన్నామండి అంటే, మీరు చేసే స్పీడ్ డ్రైవింగ్లు, ర్యాష్ డ్రైవింగ్ల వల్ల పోలీసులకి చిక్కి newyear రోజు మీరు చెప్పుకుంటున్న కొత్త సంవత్సరం అని చెప్పుకుంటున్న జనవరి 1 ఏదైతే ఉందో ఆ రోజు పోలీస్ కేసులు, చలాన్లు ప్రారంభమే ఇటువంటి ఇబ్బందులతో ఆరంభించే పరిస్థితి వస్తుంది. ఇది ప్రారంభం కాదు, కానీ ఇప్పుడు చాలామంది ఇదే ప్రారంభం అనుకుంటున్నారు కనుక వాళ్ళని ఉద్దేశిస్తూ ఈ విధంగా చెబుతూ ఉన్నాను. క్రిస్టియానిటీలో క్రిస్మస్నే ప్రారంభ మాసంగా ఒకప్పుడు పాటిస్తూ ఉండేవాళ్ళు. 10వ శతాబ్దం వరకు కూడా ఇదే విధంగా జరుగుతూ ఉండేది. ఎప్పుడైతే రోమన్లు జనవరి 1ని అలవాటు చేశారో కొందరు ఆ వైపుగా మళ్ళారు, అదేవిధంగా కొనసాగిస్తూ వచ్చారు. కానీ దీనిలో కూడా చాలామంది ఈనాటికి కూడా క్రిస్మస్నే వాళ్ళు ప్రారంభ దినంగా ప్రారంభించుకొని ఆ రోజు నుంచే 12 రోజుల పాటు క్రిస్మస్ని జరుపుకోవటం అనేది ఒక పద్ధతిగా పాటిస్తూ ఉంటారు. దానిలోనే ఈ జనవరి 1ను కూడా కలుపుకొని వాళ్ళ చర్చిల్లో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ప్రేయర్లు చేసుకుంటూ గడుపుతూ ఉంటారు. కానీ వాళ్ళ పద్ధతిలో కూడా ఇలా రాత్రంతా కూర్చొని తాగండి, కొవ్వొత్తులు ఊదేసేయండి, కేకులు కట్ చేసుకోండి, రొట్టె ముక్కలు తినండి, ఫుల్గా మందు కొట్టి పడిపోండి అని ఎక్కడా కూడా చెప్పలేదండి. అందుకని వాళ్ళని కూడా ఈ విషయంలో నిందించడం తప్పే అవుతుంది. అటు క్రిస్టియానిటీలో కానివ్వండి, ఇటు హిందూయిజంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఈ newyear పద్ధతి, ఈ వెర్రిపోకడలు అనేవి చెప్పాలంటే లేవండి. ఏదైనా సరే సంవత్సరం అంతా కష్టపడ్డారు, ఒకరోజు సంతోషంగా ఉండాలి అనుకుంటే ఆ సంతోషం ముగింపుగా ఉండకూడదనేది గ్రహించి ఏదో మీ సంతోషానికి మీరు ఏదన్నా కొంచెం చేసుకోవాలంటే మీ మిత్రులతో కలిసి ఎక్కడన్నా ఒక ఇంట్లో కానీ ఒక ప్రదేశంలో కానీ కూర్చొని మీ కార్యక్రమం అంతా పూర్తయ్యే వరకు కూడా అక్కడే ఉండి ఇతరులకు మీ వల్ల ఇబ్బంది కలగకుండా మీరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా జరుపుకోవాలి తప్ప మీకు మీ కుటుంబ సభ్యులకి కానీ మీ వల్ల ఇతరులకు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలండి. ఆ విధంగా చూసుకుంటేనే సంతోషంగా జీవితం గడుస్తూ ఉంటుంది. అందుకే మన సంస్కృతి గురించి తెలుసుకోవాలని చెప్పేది. అదే మన ugadhi గురించి చూసుకోండి. ugadhi అంటే ఉగ అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్యు అని అర్థాలు. వీటికి ఆది అనగా మొదలు అని అర్థం. శాస్త్రప్రకారంగా చూసుకుంటే నక్షత్ర గమనం ప్రారంభమయ్యే రోజుగా ఉగాదిని మనం లెక్కిస్తూ ఉంటాం. ఇంకో విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణం దక్షిణాయనం అనబడే ద్వయ సంయుత యుగంని ప్రారంభించే రోజుగా ఈ ఉగాదిని శాస్త్ర ప్రకారంగా లెక్కించి చెబుతూ ఉంటుంది మన సంస్కృతి పంచాంగం ప్రకారం. అందుకనే చెబుతారు సంస్కృతులకి ఆది ఏమిటయ్యా అంటే అది కేవలం హైందవ సంస్కృతి మాత్రమే అని. ప్రతిదీ కూడా ప్రూఫ్లు అడిగే వాళ్ళకి చెప్పటానికి లెక్కలతో సహా క్యాలిక్యులేటివ్గా ఉంటాయండి మన సంస్కృతిలో. మీరు కానీ ప్రతిదీ లెక్కించుకుంటే మనకి ఒక సంవత్సరానికి రెండు ఆయనాలు, ఒకటి ఉత్తరాయణం, ఒకటి దక్షిణాయనం అని చెప్తారు. మళ్ళీ ఉత్తరాయణంలో ఇన్ని మాసాలు, దక్షిణాయనంలో ఇన్ని మాసాలు అని విభజించారు. దీనిలో కాలాలని లెక్కించారు. ఒక్కొక్క కాలానికి ఎన్ని రోజులు ఉంటాయి, ఒక్కొక్క రోజులో ఎన్ని గడియలు ఉంటాయి, ఈ గడియల్లో ఎన్ని విగడియలు ఉంటాయి, ఈ సమయంలో కాలగణన ఎలా జరుగుతూ ఉన్నది, ఖగోళంలో తిరిగే నక్షత్రాల గమనానికి ఇక్కడ జరుగుతున్న కాలానికి లెక్కగట్టి ప్రాపర్గా డిజైన్ చేసింది మన పంచాంగం. అందుకనే మన పంచాంగంలో చెప్పినట్టుగా వర్షాలు కురుస్తాయి, కాలాలు మారుతాయి. అంతేగాని మీరు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే ఈరోజు మేము చాలా అడ్వాన్స్డ్గా ఉన్నామండి, మా టెక్నాలజీ చాలా సుపీరియర్గా ఉందండి అంటారు. ఈరోజు వర్షం పడుతుందని వాతావరణ శాఖ చెబితే ఎండ కురుస్తుంది. ఈరోజు బాగా ఎండగా ఉంటుందని వాతావరణ శాఖ వాళ్ళు చెప్తే అనుకోకుండా వర్షాలు పడతాయి. ఏమయ్యా అంటే అయ్యయ్యో క్లౌడ్ సీడింగ్ జరిగిందండి, లేకపోతే క్యూమోలింబస్ మేఘాలండి అని ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు. కానీ మరి మన పంచాంగం ప్రకారం చెప్పింది ఎందుకండి ఆ విధంగా జరగకుండా చక్కగా సక్రమంగా జరుగుతున్నాయంటే, ఇప్పుడు మనం పాటిస్తున్న పద్ధతులు మనం కనుక్కున్న పద్ధతుల కన్నా కూడా ఎంతో ఉన్నతంగా తీర్చింపబడ్డది ఈ పంచాంగ శాస్త్రం అనేది.
మనం ఈరోజు చెప్పుకుంటున్న సైన్స్ కన్నా కూడా ఎంతో సుపీరియర్ సైన్స్ అండి ఆనాటి ఆ కాలం. అందుకే ఇది సంస్కృతి అయినది, ఆది సంస్కృతి అయినది. అందువల్ల మనకున్న సంస్కృతిని నేర్చుకొని దాన్ని మన భావితరాల వాళ్ళకి అందించాల్సిన అవసరం ఎంతో ఉన్నది. మనకి తెలియని దాన్ని వెంబటిపడి అదే శాస్త్రం అదే విధంగా ఉండాలి అనుకోవడం తప్పు అనేది గ్రహించాలి. మీరు ఈ రోజుకి కూడా ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో చేసే వాళ్ళని ఈ newyear ఏంటండి, ఈ క్యాలెండర్ ఎలా వచ్చింది అంటే సమాధానం సగంలో సగం మందికి తెలియదు. ఒక చర్చ్ ఫాదర్ని పోయి అడిగినా చెప్పరు, ఎందుకంటే వాళ్ళ bible లో దీని గురించి లేదండి. bible లో జనవరి 1 newyear అని ఎక్కడా కూడా లిఖించి లేదు. మరి ఆ ఫాదర్కి మాత్రం ఏం తెలుస్తుందండి? ఏంటంటే అందరూ జరుపుకుంటున్నారు, మేము జరుపుకుంటున్నాం కాబట్టి ఏదో ఒక మాట చెప్పి పంపించేస్తారు తప్ప bible లో ఎక్కడన్నా వాక్యం ఉందా అంటే లేదు. మరి మన ugadhi గురించి, మన సంస్కృతి గురించి, మన పంచాంగం గురించి చతుర్వేదాల్లో లిఖించి ఉన్నది, చెప్పబడి ఉన్నది. మన శాస్త్రాలు అతి పురాతనమైనవి, మన వేదాలు అతి పురాతనమైనవి. ప్రతిదానికి వేద నిర్వచనం ఉన్నది. దాన్ని కానీ చక్కగా చూస్తే మన ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. ఈ సంస్కృతిని నాశనం చేయడానికి ఎంతోమంది ప్రయత్నించినా ఈనాటికి నిలిచి ఉన్నది. చాలా వాటికి సాక్ష్యాలు లేకుండా చేయటానికి ప్రయత్నించారు, కానీ అది నేటికి బయటపడుతూనే ఉన్నాయి. ఈరోజు మనం కనుక్కున్నాం, ఇంత గొప్పగా ఉంది, ఎంతో అత్యున్నత స్థాయికి ఎదిగాం అనుకునే వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా ఇంత ముందే ఎప్పుడో ఉండేవి, ఇంతకన్నా చాలా పెద్ద టెక్నాలజీస్ వాళ్ళు చూశారు అనే దానికి సాక్ష్యాలు రోజు రోజుకి బయటపడుతూ ఉన్నాయి. కనుక మనకి తెలిసిన సైన్స్ చాలా తక్కువ అండి. అందుకని సైంటిఫిక్ ప్రూఫ్ కావాలి అనేవాళ్ళు ఇది గుర్తుంచుకోవాలి. నవగ్రహాలు ఉన్నాయి అని మనం కనుక్కోవటానికి ఎన్ని శతాబ్దాలు పట్టింది, కానీ పంచాంగంలో దాని గురించి వివరంగా ఉంది. గ్రహణాల గురించి ఈరోజు లెక్కిస్తున్నారు మీరు, కానీ ఏ సమయంలో ఏ గ్రహణం వస్తుంది, అది ఎంతవరకు ఏ ప్రాంతాన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది మన శాస్త్రవేత్తలు పురాతన కాలంలోనే శాస్త్ర గ్రంథాల్లో లిఖించారంటే మనకన్నా వాళ్ళు ఎంత ఉన్నతి మేధావులు అనేది అర్థం చేసుకోవాలి. కనుక పాశ్చాత్య పోకడలకు పోకుండా, వెర్రి పోకడలు అలవాటు చేసుకోకుండా, సుఖ సంతోషంగా కష్ట సుఖాల్ని సమంగా తీసుకొని సంతోష జీవితానికి ముందుకు వెళ్ళటానికి మన సంస్కృతిని పాటించి Ugadhi ని సంవత్సరాదిగా జరుపుకొని సంతోషంగా గడపాలని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇప్పటివరకు మీరు అలవాటు చేసుకుని నడుస్తున్న ఈ newyearcelebrations అనేవి చేసుకోవద్దని నేను ఎక్కడా చెప్పట్లేదండి. కాకపోతే మన పద్ధతులు తెలుసుకొని వాటిని గౌరవించమని మాత్రమే చెప్తున్నాను. సరే, మీరు ఇప్పటివరకు ఉన్నది ఒక్క రోజులో మానేయలేరు కనుక చేస్తే చేయండి, కానీ దానివల్ల ఇతరులకి ఇబ్బంది కలగకుండా అందరూ సంతోషంగా ఉండే విధంగా జరుపుకోవాలని ప్రార్థిస్తూ స్వస్తి.